వసుధార ఋషితో మాట్లాడాలని బయటికి వస్తుంది ఇంట్లో నుంచి. ఈలోగా శైలేంద్ర రంగా ఎక్కడుంటారా అని అడ్రస్ మొత్తం వెతుకుతూ ఉంటాడు. ఋషి ఆటో కడుగుతూ ఉంటాడు పైప్ పెట్టి. ఆ నీళ్లు వసుధార మీద పడతాయి. శైలేంద్ర అటుగా వెళ్తున్న బాబుని పిలిచి రంగా ఇల్లు ఎక్కడని అడుగుతాడు. తీసుకొని చూపించడానికి తీసుకొని వస్తూ ఉంటాడు. బుజ్జి రంగా ఇద్దరు కూడా ఆటో కడుగుతూ ఉంటే చూసుకోకుండా వసుధార మీద నీళ్లు పడతాయి. దాంతో ఋషి సార్ ఋషి సార్ అంటూ ఉంటుంది. వెంటనే రంగా వెనక దిగి చూడగానే వసుధార బట్టల నిండా నీళ్లు పడి ఉంటాయి. ఏంటి మేడం చూసుకోలేదు, ఏమీ అనుకోకండి, వెళ్ళి బట్టలు మార్చుకొని రండి అంటే మీరు కావాలనే పోసారు కదూ, అదేం లేదు మేడం, తొందరగా వెళ్ళి బట్టలు మార్చుకోమని కంగారు పడుతూ చెప్తూ ఉంటాడు. వసుధార మాత్రం అవి ఏమన్నా వేడి వేడి సాంబారా, నీళ్ళే కదా ఏమవుతుంది అంటే ఈలోగా సరోజ వచ్చిందంటే పెద్ద గొడవ చేస్తుంది. వేడి నీళ్ళు తెచ్చి నా తలపై పోస్తుంది. అసలు సరోజ ఈ టైంలో ఎందుకు వస్తుంది సార్, అయినా మీరు ఎందుకు ఇంత కంగారు పడుతున్నారు, మీరు వెళ్ళండి వెళ్ళండి అని ఎందుకు అంటున్నారు అడుగుతుంది వసుధార. దాంతో ఋషి అదేం లేదు మేడం, ముందు వెళ్ళి మీరు బట్టలు మార్చుకోండి, మీకు కూడా జలుబు చేస్తుంది కదా, చెప్తే వినండి అని చెప్పేసి అక్కడి నుంచి వసుధారని ఇంట్లోకి పంపించేస్తాడు. ఈలోగా శైలేంద్ర వస్తూ ఉంటాడు. ఋషి వెంటనే వసుధారని బయటికి రాకుండా తలుపు గడిపెట్టేస్తారు. అప్పుడే శైలేంద్ర వస్తాడు. వచ్చి రంగా అని పిలుస్తారు. ఏం సార్ ఇక్కడికి వచ్చారు అని అడుగుతాడు. ఏం లేదు, నేను సరోజ గురించి కనుక్కోవడానికి వచ్చాను అంటే నేను అప్పుడే చెప్పాను కదా నా మరదలకి నాకు ఎలాంటి సంబంధం లేదు అని చెప్పాను కదా, చెప్పినా కూడా మీరు ఇంత దూరం వచ్చి అడుగుతున్నారా అంటే అదేం లేదు, తను ఎలా ఉంటుంది, తన కోపం ఎక్కువ, వంట చేస్తుందా అని అడుగుదామని తెలుసుకుందామని అంటాడు శైలేంద్ర. వసుధార డ్రెస్ మార్చుకొని డోర్ దగ్గరికి రాగానే డోర్ గడిపడి ఉంటుంది. ఎంత తీసినా రాకపోవడంతో ఋషి సార్ ఋషి సార్ అని పిలుస్తుంది. అయినా డోర్ ఎవరేశారు, ఎందుకు గడిపెట్టారు అని అక్కడ మాటలన్నీ వింటూ ఉంటుంది. ఇవన్నీ శైలేంద్ర సార్ మాటల్లాగా అనిపిస్తున్నాయి ఏంటి, శైలేంద్ర సార్ వచ్చారా, ఇందాకలు కూడా దేవయాని మేడం మాటలు వినిపించాయి, వచ్చారా ఏంటి, సరోజని చూసింది వాళ్ళేనా అని కంగారు పడుతూ డోర్ తీయమని అంటూ ఉంటుంది. ఈలోగా రాధమ్మ వస్తుంది బయట నుంచి. రంగా శైలేంద్రని సరోజ వాళ్ళ ఇంటికి తీసుకువెళ్తూ ఉంటారు. అప్పుడే రాధమ్మ ఇలా అడుగుతుంది, ఏంటి బాబు ఇలా వచ్చారు అంటే ఏం లేదు బామ్మ, సరోజ గురించి మొన్నే అడగటానికి వచ్చారు, అయినా ఇందాకలే చెప్పాం కదా సరోజకి నీకు ఏ సంబంధం లేదు అని, అయినా కూడా ఇక్కడికి వచ్చి ఎందుకు అడుగుతున్నా, వాళ్ళిద్దరూ కలిసి పెరిగారయ్యా, సరోజ అంటే మా రంగాకి ఇష్టం లేదు, అయినా మీరు ఎందుకు తప్పుగా అర్థం చేసుకుంటున్నారు, వాళ్ళకి ఇద్దరికి ఎటువంటి సంబంధము లేదు అని చెప్తుంది. అదేం లేదండి, సరోజ గురించి మామూలుగా ఎంక్వైరీ కోసం వచ్చాను అని అంటాడు. దాంతో సరే వెళ్ళండి అంటుంది రాధమ్మ. ఋషి శైలేంద్రని సరోజ వాళ్ళ ఇంటికి తీసుకువెళ్తూ ఉంటాడు. ఈలోగా వసుధార డోర్ తీయమని కేకలు పెడుతూ ఉంటుంది. రాధమ్మ వచ్చి గడి తీస్తుంది. గడి తీస్తే ఏంటమ్మా గడి పెట్టారు అని అంటే, ఎందుకు నాకు నేను డ్రెస్ మార్చుకోవడానికి వెళ్ళాను, ఎందుకు ఇలా గడి పెట్టారు అని అడుగుతుంది. నాకు కూడా తెలియదు, అయినా నా ఋషి సార్ ఎక్కడికి వెళ్ళారని వసుధార అడగటంతో ఇట్లా సరోజని చూసుకోవడానికి వచ్చిన వాళ్ళు వచ్చారు, వాళ్ళని తీసుకొని సరోజ వాళ్ళ ఇంటికి వెళ్ళాడు అని చెప్తుంది. అక్కడ రాధమ్మ చెప్పి లోపలికి వెళ్తుంది. వసుధార మాత్రం ఆలోచనలో పడుతుంది. అసలు నన్ను కంగారు పెట్టి లోపలికి పంపించారు, బయట గడి పెట్టారు, శైలేంద్ర సార్ మాటలు వినిపించాయి, అసలు ఋషి సార్ ఏం చేయనున్నారు, అసలు ఏం జరుగుతుంది అని ఆలోచిస్తూ ఉంటుంది. ఈలోగా ఋషిని అను శైలేంద్రని చూపిస్తూ ఉంటారు. ఒక అతన్ని కలుస్తారు. కలిసి రంగా ఎలా ఉంది రాధమ్మకి, మొన్న హార్ట్ అటాక్ వచ్చింది అన్నారు కదా అని అడుగుతాడు. అంటే బాగానే ఉంది బామ్మకి బాబాయ్ అని చెప్తారు. ఒకసారి హాస్పిటల్కి తీసుకువెళ్ళి చూపించమని అంటాడు. ఈలోగా శైలేంద్ర ఇలా అనుకుంటారు, నేను ఈ ఋషి గురించి ఎంక్వైరీ చేద్దామని వస్తే నేను ఇలా బుక్ అయ్యానేంటి, అసలు రంగా ఋషి ఒక్కడేనా, అసలు ఋషియా రంగానా తెలుసుకోవాలి అని మనసులో అనుకుంటూ ఉంటాడు.